మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల 30వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము గిన్నెడు చన్నీళ్లు మాత్రము. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త 10వ అధ్యాయము 42వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈ ప్రపంచంలో మనం బ్రతికేది ఒక్కసారే. నేను చేయదలుచుకున్న ఏ మంచి పనైనా, ఏ మనిషి కోసం, ఏ ఆత్మ కోసం చేయాలనుకున్న ఏ రకమైన సేవైనా, ఏ జంతువు పట్ల చూపదలుచుకున్న కరుణైనా ఇప్పుడే చేయాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ దారి వెంట మళ్ళీ రాము కదా. నువ్వేం చేశావన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలి సంధ్యలో నాలో మంట పెట్టి మదన పెడుతున్నదిదే. ఆప్యాయంగా పలకలేకపోయిన అనునయ వాక్యం, రాయడానికి నిర్లక్ష్యం చేసిన లేఖ, పంపుదామని మర్చిపోయిన పూలమంజరి, ఎదుటివాడి దారికి అడ్డంగా ఉన్న శిల, బలముండి కూడా దాన్ని తొలగించకుంటే ఎలా? హృదయ వేదనలో ఉన్నవాడికి ఓదార్పుగా ఒక్క మాట చెప్పలేదు. ఆప్యాయత, ఆత్మీయత, ఓ శీతల స్పర్శ చేతనై ఉండి కూడా తీరికలేదు. చిన్న చిన్న పనులు చేయడం మానేశావు. జీవితకాలం స్వల్పమే, కష్టాలు కన్నీళ్లు అధికమే. నీలోంచి జాలి కదిలి రానంటోంది. కాలం తరలిపోతుంది. నువ్వేం చేశావన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధ్యలో మనసులో మంట పెట్టి మదన పెడుతున్నదిదే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. గిన్నెడు చన్నీళ్లు మాత్రము అయ్యా, చిన్న చిన్న విషయాలు మేము ఎంతగానో నిర్లక్ష్యం అలక్ష్యం చేస్తున్నాం ప్రభా. రేపటి కోసం వాయిదా వేస్తున్నాం ప్రభా. మాలో అలాంటి నిర్లక్ష్య వైఖరి ఉండకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే రేపటి కోసం వాయిదా వేస్తున్నారో, నిర్లక్ష్యం వహిస్తున్నారో ప్రభా, నిర్లక్ష్యం వహించకుండా ఈ దినము చేయవలసిన పని ఈ దినమే చేస్తూ, ఈ క్షణంలో చేయవలసిన పని ఈ క్షణంలో చేస్తూ ప్రభా, చిన్న చిన్న విషయాల్లో ఎలాంటి తప్పులు దొరలకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అలాగే ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని వేడుకుంటున్నాం ప్రభా. ఈ దినమున మరి ముఖ్యంగా ప్రభా నీ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
పరిశుద్ధుడా, నీ యొక్క సేవకులు ఈ దినం వారు చేస్తున్న ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొచ్చున్నాం ప్రభా. నీ సేవా పరిచర్య నిమిత్తమై వారు దూర ప్రాంతాలకి, కొండల్లోకి, లోయల్లోకి, సుదూర ప్రాంతంలోకి వెళ్ళి నీ సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా, ప్రతి ఒక్క ఆటంకాన్ని, ప్రతి ఒక్క ఇబ్బందిని యేసు క్రీస్తు నామంలో తొలగిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సహాయం చేయండి అయ్యా. సేవకుల్ని నీ యొక్క ఆత్మ అభిషేకంతో నింపమని వేడుకొంచున్నాం ప్రభా. సువార్తికులు ఉన్నారు ప్రభా, సంఘ పెద్దలు ఉన్నారు ప్రభా, సంఘ విశ్వాసులు భారంతో పరిచర్య చేస్తూ దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తున్నారయ్యా. వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలందరూ కూడా నిన్ను స్తుతించి ఘనపరిచి బహిరంగంగా ఆరాధిస్తూ ఉండాలి ప్రభా. అలాగనే నీ నామం ప్రభా మరింతగా ప్రకటించబడాలి ప్రభా. సహాయం చేయమని అనేకులు ఈ వార్త విని ప్రభా అయ్యా నీ వైపు తిరగటానికి, నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయమని వేడుకొంచు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ, ఆ సేవకుల్ని, పరిశుద్ధుల్ని, సువార్తికులందరినీ నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ అయా వారికి నీ కృప, నీ యొక్క ఆదరణ దయచేయమని, అంధకార శక్తుల నుంచి యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నామయ్యా. నీవే సహాయం చేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.